నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఎందుకో ఈరోజు నాకు రొయ్యలు తినాలనిపించిందండి. కాకపోతే పచ్చి రొయ్యలు ఎంత చూసినా రాలేదు వీధిలోకి, వెళ్ళే అవకాశం కూడా నాకు అవ్వలేదు. అందుకోసం అని చెప్పేసి ఇంట్లో కొంచెం ఎండు రొయ్యలు ఒక బీరకాయ ఉంటే ఈ విధంగా కర్రీ అయితే చేశాను. నా పద్ధతిలోని బీరకాయ ఎండు రొయ్యల కూరని ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ బీరకాయ ఎండు రొయ్యలు చేసుకోవడానికి ఒక పావు కేజీ బీరకాయని అయితే తీసుకున్నానండి. ఒక నాలుగు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు రెండు ముక్కలు, ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. పావు కేజీ బీరకాయలకి కొన్ని రొయ్యలు అయితే తీసుకున్నానండి. ఎప్పుడైనా మనం రొయ్యలు తీసుకున్నప్పుడు ఇలాంటి రొయ్యలు తీసుకోవాలండి. తొక్క పలచగా ఉన్న రొయ్యలు తీసుకున్నామంటే ఎండు రొయ్యలు తినడానికి బాగోదు, నోటికి తగిలినట్టు కూడా ఉండదు, కూరలో కూడా కనపడవండి. వీటిని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకుని ఎండు రొయ్యలను వేపుకొని తీసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఎప్పుడైనా రొయ్యలనైనా ఎండు చేపలైనా వేపుకొని కూరలో వేసుకున్నామంటే నీచు వాసన రాదండి. కూర కూడా చాలా కమ్మగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకొని ఉల్లిపాయ అనేది కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోని కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అన్నింటినీ వేసేసుకొని దీన్ని అంతటిని కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోని టమాటా బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. టమాటా అయితే బాగా మగ్గిపోయిందండి చక్కగా. దీన్ని అంతటినీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అంతే, ఇంకెటువంటి మసాలా పౌడర్లు వేసుకునే అవసరం లేదు. జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇలాంటివి కూడా వేసుకునే అవసరం లేదండి. ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మన బీరకాయ ఎండురొయ్యల కూర చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. ఇందులోని కట్ చేసి పెట్టుకున్న బీరకాయని అంతటినీ వేసేసుకొని టమాటా గ్రేవీ అంతా బీరకాయ పట్టేకే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని దీని అంతటిని కలిపేసుకున్న తర్వాత ఇందులోని రుచికి సరిపడే ఉప్పు అనేది వేసుకుంటున్నానండి. ప్రస్తుతానికి ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకుంటున్నాను. మళ్ళీ దీన్ని అంతటిని కలిపేసుకొని మూత పెట్టేసుకొని బీరకాయలోంచి వాటర్ అంతా పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోని మగ్గించుకోవాలండి. చూసారా అండి, బీరకాయలోంచి వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చేసింది కదా. దీన్ని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఎండు రొయ్యలు అన్నింటినీ వేసేసుకొని మళ్ళీ దీన్ని అంతటినీ బాగా కలిసేలా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇందులోని వన్ స్పూన్ నిండా కారం వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసాను. ఒక స్పూన్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక గ్లాసు వాటర్ వేసుకొని దీన్ని అంతటిని బాగా కలిపేసుకోవాలి. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా మగ్గిపోయినాయి కాబట్టి ఆయిల్లోని ఎక్కువ వాటర్ అనేది పట్టదు. అందుకే నేను ఒక గ్లాస్ వాటర్ మాత్రమే వేసుకున్నాను. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే మన కర్రీ అనేది దగ్గర పడిపోతుంది. అప్పుడు మనకి బీరకాయ ఎండ్రాయిల కూర రెడీ అయిపోయినట్టే.
మూత అయితే తీసేసానండి. అబ్బా, స్మెల్కే టెంప్ట్ అయిపోతామండి. స్మెల్ అయితే అంత బాగుంది. ఎండు రొయ్యలు అయితే ఇంకా తిన తిన్న కొద్దీ తినాలనిపిస్తుంటుంది. బీరకాయ ఎండు రొయ్యల కూర నా పద్ధతిలో అయితే మేము ఎలా చేస్తామండి. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. ఈ కన్సిస్టెన్సీలో తీసుకున్నారంటే సరిపోతుంది అన్నంలోకి. వేడివేడి అన్నం బీరకాయ ఎండు రొయ్యల కూర అదిరిపోతుందండి. స్మెల్కి ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈజీగా చేసేసుకోవచ్చు, ఎక్కువ మసాలాలు అనేవి ఏవి వేసుకోకుండా సులువైన పద్ధతిలో మరి నేను చేసిన ఈ బీరకాయ ఎండు రొయ్యల కూర మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నానండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.